హాయ్ మామ, నమస్తే. ఈరోజైతే మనం మార్బుల్ పాలిష్ చేయడానికనే వచ్చాము. చూడండి మార్బుల్ ఎలా ఉన్నాయో. ఇది రీమోడలింగ్ హౌస్ మామ. రీమోడలింగ్ హౌస్ అయినా సరే చూడండి మార్బుల్ వేయించుకున్నారు. మార్బుల్ అయితే ఎలా ఉన్నాయో, బస్ బాగా డస్ట్ పట్టేసింది. ఇక చూడండి మామ ఎలా ఉన్నాయో. మార్బుల్ మొత్తం ఫుల్గా డస్ట్ పట్టేసినాయి. బాగా సిమెంట్ సిమెంట్ కూడా ఏడగానే పడేశారంట మామ బండ్ల మీదే, మార్బుల్ బండ్ల మీదే. మనం మార్బుల్ బండ్ల మీద దాన్ని రిమూవ్ చేయడానికి వచ్చాము. ఇప్పుడు రీసెంట్గా దీనికి మళ్ళీ పట్టి వేశారు, బ్లాక్ బ్లాక్ పట్టి వేశారు మామ. చాలా బాగా వచ్చింది పాలిష్ అయితే. మీకు కూడా చూపెడతా ఎలా వచ్చిందో. ఇగో చూడండి మామ, ఎస్ కటింగ్ కూడా చూడండి మామ, సిమెంట్ ఎలా ఉందో. ఇగో మనం ఈ విధంగా కొడతాం మామ పాలిష్ లెవెల్గా, అన్ని పా పాలిష్ మొత్తము లెవెల్గా కొడతాము. ఇది హాల్ మామ. హాల్ చూడండి ఎంత లెవెల్గా కొడతాము పాలిష్. ఎలా అది రాయి పాలిష్ రాని రాయి అయినా సరే మనం దాన్ని పాలిష్ తెప్పిస్తాం మామ, అలా కొడతాం మామ మనం పాలిష్ అనేది. ఇగో చూడండి మామ ఎలా ఉంటుందో మనం పాలిష్ కొడితే అంటే సూపర్ ఉంటుంది. ఇగో చూడండి మామ, ఎస్ కటింగ్ కూడా చూడండి ఎలా ఉందో. ఎస్ కటింగ్ నిండా బాగా సిమెంట్ పట్టేసింది. సిమెంట్ చూడండి మామ, ఇంకోసారి చూపెడతా చూడండి సిమెంట్ కూడా ఎలా ఉంటుందో, సిమెంట్ ఎలా పట్టిందో. ఇగో చూడండి మామ, మనం మిషన్ ఎలా కొడతామంటే సూపర్ కొడతాం మామ. ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఈ మీకు రీమోడలింగ్ హౌస్ అయినా సరే కబోర్డ్ ఉన్నా పర్లేదు మామ, కబోర్డ్లకి మనం షీట్ అంటించి కొడతాం మామ. ఇగో చూడండి ఎస్ కటింగ్ చూడండి, మీకు చూపెడతా అన్నాగా ఎలా ఉందో. ఎలా ఉందంటే చాలా చండాలంగా ఉంది ఎస్ కటింగ్ మొత్తం. ఇంకో కంప్లీట్ అయిపోయింది చూడండి మామ ఎలా ఉందో పాలిష్ అయితే. ఇది ఎదురు సిట్అవుట్, సిట్అవుట్ చూడండి మామ ఎంత నీట్గా వచ్చిందో. హాల్ చూపెడతా చూడండి మామ మీకు హాల్ కూడా. హాల్ చూడండి ఎంత నీట్గా ఉందో. మీకు అందమైన ఇంట్లో కూడా కబోర్డ్ ఉంటే కబోర్డ్లకు కూడా మనం షీట్ అంటించి నీట్గా పాలిష్ చేస్తాం మామ. ఎటువంటి షీట్లు కానీ ఏమున్నా సరే ఖరాబ్ కాకుండా నీట్గా పాలిష్ చేస్తాం మామ. మీ అందమైన ఇంటికి కూడా ఇలా పాలిష్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడే నెంబర్కు కాల్ చేయండి మామ. వీడియో చూస్తున్నారు తప్ప లైక్ చేయట్లా, కామెంట్ చేయట్లా, సబ్స్క్రైబ్ కూడా చేయట్లా మామ. కొంచెం ఫాలో చేయండి మామ. Bye friends.